హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. చాలామంది వాట్సాప్లో చాటింగ్ చేస్తున్నారు, plain sarees with designer blouses sarees కావాలండి, మీ దగ్గర కలెక్షన్స్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారండి, కలెక్షన్స్ కానీ పిక్స్ కానీ వీడియోస్ కానీ ఏమైనా ఉంటే సెండ్ చేయండి అని చెప్పి అడుగుతున్నారండి. అందుకని సపరేట్గా బిజీ టైంలో కూడా నేను స్టాక్ అవైలబుల్ లేకపోయినా సరే కొద్దిగా దానికోసం సపరేట్గా ఒక మనిషిని కేటాయించి శారీస్ అయితే స్టాక్ అయితే తెప్పించాను, బ్లౌజులు కూడా సెట్ చేశాను. చూడండి, కావాల్సిన వాళ్ళు ఆర్డర్స్ ఎవరైతే వాట్సాప్లో మనకి రిక్వెస్ట్ పెట్టారో వాళ్ళందరూ ప్లస్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోని అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. చాలా చాలా క్రేజీ ఐటమ్ అండి. ప్లెయిన్ శారీస్లో కూడా మీకు పార్టీ వేర్ శారీస్ షైనింగ్ క్వాలిటీలు ఉంటాయి, మెత్తగా ఉంటాయి. బ్లౌజులు కూడా డిజిటల్ బ్లౌజులు అండి, డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ యాక్చువల్లీ బ్రాండెడ్ క్వాలిటీలు అండి. మార్కెట్లో మనకి ప్లెయిన్ శారీస్ విత్ డిజైనర్ బ్లౌజులు అమ్మే క్వాలిటీలు కాదు, ఇవన్నీ హై బ్రాండెడ్ క్వాలిటీలు. మినిమం 1000 రూపాయలు ఉంటుందండి బార్ చీర. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి, మన రీసేలర్స్కి, మన టైలర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఏదన్నా మంచి ఐటమ్ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా తక్కువ రేట్లు అయితే నేను మన సబ్స్క్రైబర్స్కి అందిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Start now. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి డిజిటల్ బ్లౌజ్ అండి. మొత్తం ఆల్ ఓవర్ డిజిటల్ బ్లౌజు, మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ప్లెయిన్ శారీ బ్లాక్ అండి. ఇది శారీ కాదు, ఇది శారీ, ప్లెయిన్ శారీ. ఇది డిజిటల్ బ్లౌజ్, ఇది బ్లౌజు. ఇదిగోండి యాస్టీజు, ఇది కూడా అంతే అండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది శారీ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కానీ క్వాలిటీ కానీ అసలు రాజీ పడే పనే లేదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి, ఇదిగోండి మీకు చూపిస్తున్నాను అర్థం అవటం కోసం. ఇది బ్లౌజ్ అండి. ఇది 2 బిట్స్ వస్తాయి, 2 బిట్స్ వస్తాయి. ఒకటి ఫ్రంట్ పార్ట్, ఒకటి బ్యాక్ పార్ట్. మళ్ళీ జాయింట్ వేసారని అనుకోవద్దు, మీకు అర్థం అవటం కోసం చెప్తున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజు, జామెంట్రీ బ్లౌజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ బ్లౌజ్ అండి. అసలు క్లాత్ అయితే సూపర్ సూపర్ అండి. అన్ని క్లాతులు కాస్ట్లీ. ఇదిగోండి, ఇది కూడా మనకి చూడండి ఎంత బాగున్నాయి. యాక్చువల్లీ డిజైన్ బ్లౌజ్ మీరు కొనాలంటే 300 350 రూపాయలు ఉంటుందండి, ఓన్లీ బ్లౌజే. శారీ వచ్చేసి 400 450 ఉంటుంది. ఓవరాల్గా ఇలాగ మనకి సెట్ చేసి 1000 రూపాయలు 1100 అమ్ముతారు కంపెనీ వాళ్ళు. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి చాలా రీజనబుల్ ప్రైజ్లో ఇవ్వాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అందుకనే మీకు రీజనబుల్ ప్రైజ్లో ఇస్తున్నాను. ఓన్లీ 350లోనే నేను మీకు అందిస్తున్నాను. కలెక్షన్లు అయితే ఇదిగోండి, అసలు వెరీ వెరీ గుడ్ అండి, టూ గుడ్. ఇదిగోండి, ఇది గ్లాస్ బ్రాసో అండి. అసలు అన్ని ఫ్యాబ్రిక్స్ సూపర్గా ఉంటాయి. ఇదిగోండి, మీకు ఏ శారీ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ తీసి దాన్ని టిక్ చేసి మాకు వాట్సాప్ పెట్టండి.
ఇదిగోండి, బోటిక్ వాళ్ళు కానీ ఎవరైనా సరే అండి, రీసేలర్స్ కానీ చక్కగా మీకు ఎన్ని శారీస్ కావాలో అన్ని శారీస్. డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్స్ అయితే మెత్తగా షైనీగా ఉంటాయి. బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో. అన్ని క్లాతులు బ్లౌజులు చాలా డిఫరెంట్గా ఉంటాయి. Very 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 reasonable price అండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే అండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి, అసలు ఎంత కాంబినేషన్స్ అంత బాగున్నాయి చూసారా. బ్లౌజ్ కూడా డిఫరెంట్ బ్లౌజులు, శారీ కూడా షైనీ శారీస్ అండి. మెత్తటి క్లాతులు షైనీ ఉంటాయి. ప్రతి శారీ మ్యాక్సిమం మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. బ్లౌజులు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. శారీ కావాలో ఆ శారీని స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. బోటిక్ వాళ్ళు కానీ టైలర్స్ కానీ ఎవరైనా ఉంటే చక్కగా వీటిని బుక్ చేసుకోండి. వీటిని మీకు కావాల్సిన విధంగా మీరు వీటిని రెడీ చేసి చక్కగా మీరు సేల్ చేసుకోవచ్చు, మంచి బిజినెస్ చేసుకోవచ్చు అండి. ఇంత తక్కువ రేట్లో మీకు ఎవ్వరు ఇవ్వలేరండి. నేను ఛాలెంజ్ చేస్తాను. మా దగ్గర సబ్స్క్రైబర్స్ బోటికోళ్ళు టైలర్లు చాలామంది ఉన్నారండి. ఒక్కొక్కరు 10 చీరలు, 20 చీరలు, 30 చీరలు అలా బుక్ చేసుకుంటున్నారు. మీరు కూడా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా మీరు అలా బుక్ చేసుకోండి. మీరు మంచి బిజినెస్ చేసుకొని మంచి బెనిఫిట్లు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇదిగోండి శారీస్ అయితే అసలు మీరు ఇచ్చే క్లాత్కి అయితే శారీ కూడా రాదండి, బ్లౌజ్ కూడా రాదు అమౌంట్కి, మీరు ఇచ్చే అమౌంట్కి. కాకపోతే ఏంటంటే మనం పండగలకి సబ్స్క్రైబర్స్ అదే మన క్రిస్మస్, సంక్రాంతి అలా పండగలకి కంపెనీ వాళ్ళు మనకేంటంటే ఆఫర్స్ ఇస్తారు. ఆ టైంలో ఒకేసారి మనం బలుగ్గా తెప్పించేసి మన సబ్స్క్రైబర్స్కి రీజనబుల్ ప్రైస్లో తక్కువ రేట్లో మనం అందించడానికి అయితే మనం రెగ్యులర్గా ట్రై చేస్తామండి. చూడండి అసలు అంత బాగున్నాయి బ్లౌజులు. మనం ఇవన్నీ సెట్ చేస్తామండి. మనం ఇవన్నీ సెట్ చేసి మన సబ్స్క్రైబర్స్కి అందిస్తాము. లేకపోతే పైనుంచి మన కంపెనీ నుంచి కొని అమ్మాలంటే అసలు మన వల్లే కాదు అసలు. చూడండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారా? ఈ శారీ వచ్చేసి మనకి ఇలాగా 3D వస్తుంది.
3D saris.
3D sari. దీనికి బ్లౌజ్ అయితే మనం ఇలా ప్యానప్ చేసామండి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మల్టీ బ్లౌజ్ అండి ఇది, దేని మీదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి అసలు
మెయిన్గా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టండి.
మీకు ఏది కావాలంటే అది వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన శారీని టిక్ చేసి మాకు వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి దీనికి, ఇదిగోండి ఈ 2 బ్లౌజెస్, మీకు ఏది కావాలంటే అది సెట్ చేసి ఇస్తాం.
అంటే సేమ్ 2 శారీస్ ఉన్నాయన్నమాట.
అది ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి చూసారా.
ఈ క్లాత్ కూడా చూడండి ఎంత షైనీగా మెరుస్తుంది అసలుకి.
అసలు ఈ ఐటమ్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి, మిస్ చేసుకోవద్దు. నాకు అసలు పిచ్చ పిచ్చగా నచ్చినాయండి ఈ క్వాలిటీ కానీ, ఈ డిజైన్స్ కానీ, శారీస్ కానీ, బ్లౌజులు కానీ. మన సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు మిస్ అవ్వరు, మిస్ చేసుకోరని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇదైతే బ్లాక్ కలర్ అండి. మీకు సేమ్ 2 శారీస్ ఉంటాయి అన్నమాట. అందుకని ఒకే శారీలో మేము బ్లౌజ్ పెట్టి చూపిస్తున్నాము.
అది మీకు ఇలా కావాలన్నా ఇస్తాం, ఇలా కావాలన్నా ఇస్తాం, లేకపోతే రెండు కావాలి అదే.
2 శారీస్.
ఇదిగోండి ఇదొక సెట్ కావాలన్నా ఇస్తాం, ఇదొక సెట్ కావాలన్నా ఇస్తాం, రెండు సెట్లు కావాలన్నా ఇస్తాం. అది
ఎందుకంటే మా దగ్గర శారీస్ అయితే ఫుల్గా అవైలబుల్ ఉన్నాయి బ్లాక్, అందుకని చెప్పి 2 బ్లౌజెస్ ఒక
బ్లాక్ లవర్స్ ఎవరిని ఉంటే మనకి ఎవరు మిస్ అవ్వద్దండి. సూపర్ సూపర్ ఉంటాయి అసలు. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయో.
బ్లాక్ దొరకడమే కష్టమైపోయింది ఇప్పుడు.
బ్రాండెడ్ శారీస్, బ్రాండెడ్ బ్లౌజులు అండి, డిజిటల్ బ్లౌజులు. ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ వీడియోని అయితే. దయచేసి దయచేసి నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అసలు బెలే ఉన్నాయండి అసలు. శారీ విత్ బ్లౌజ్ అండి, ప్లీజ్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా బాగున్నాయండి, నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసినాయి. రేటు కూడా అసలు అసలు బెలే ఉందండి, రీజనబుల్ రేట్ అండి. ప్లెయిన్ శారీసే రావు, మనం ప్లెయిన్ శారీ విత్ బ్లౌజ్ రెండు ఇస్తున్నామండి. కొద్దిగా గొంతు పోయింది, ఎందుకంటే
వాతావరణం ఎఫెక్ట్.
క్రిస్మస్ కదండి, కొద్దిగా బాగా బిజీగా ఉన్నాను, బాగా వేడి చేసింది, ప్లస్ వాతావరణం కూడా బాగా కోల్డ్గా ఉంది. దానివల్ల ఏంటంటే కేర్ తీసుకోలేకపోయాను. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి చూసారా. అసలు నాకైతే అసలు భలే నచ్చినాయి అండి, పిచ్చ పిచ్చగా నచ్చినాయి. ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా అండి, మీరు అడిగిన శారీ అవైలబుల్ లేకపోతే వేరే శారీ సెలెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి గోల్డే, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ పీసెస్సే. సేమ్ అదే కావాలి అంటే మటుకు పాసిబిలిటీ ఉండదండి. ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే అవకాశం ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ మనం లాట్లో తెప్పించిన శారీస్ అండి. 100 బిట్లలో 100 శారీస్లో ఎక్కడన్నా ప్రింట్ మిస్టేక్ కానీ, ఎక్కడన్నా చిన్న ప్రాబ్లం కానీ, ఏదైనా చిన్న డ్యామేజ్ కానీ ఏదైనా వచ్చినా సరే ఎటువంటి కంప్లైంట్లు రిటర్న్ పాలసీలు ఉండవండి. అది యాజ్ యూజువల్గా మనం రెగ్యులర్గా చెప్పే మాటే. సూపర్ అండి, ఎవ్వరు అసలు ఐటమ్ అయితే ఎవరు మిస్ అవ్వద్దండి, ప్లీజ్ అండి. ఎందుకంటే బాగున్నాయి, బెల్లే ఉన్నాయి శారీస్. అమ్ముకునే వాళ్ళు చక్కగా మీరు 10 చీరలు 20 చీరలు అలా బండిల్ వైజ్గా కొనుక్కొని చక్కగా మీరు చీరకు ఒక 100-150 రూపాయలు మార్జిన్ చూసుకొని చక్కగా అమ్ముకోండి. మంచి బిజినెస్ చేసుకోవచ్చు. వచ్చేది మనకి సంక్రాంతి, మీరు పెట్టుబడులకు కానీ లేకపోతే సేల్కి కానీ మీరు యూజ్ చేసుకోవడానికి కానీ దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. క్లాత్లో బ్రాండ్ ఉంటుంది, బ్లౌజ్లో సూపర్ ఉంటుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్స్, రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి.
ఒక్కసారి ప్రైస్ చెప్పండి.
కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకోటి, ఇంత మంచి కలెక్షన్స్ నేను ఇంత తక్కువ రేటుకి మీకు రెగ్యులర్గా అందించడానికి కారణం ఒకటే, నా గోల్ ఒకటే, నా సబ్స్క్రైబర్స్ ఇప్పటికీ 20K 50K అవ్వాలి. అందుకని ఆ ఒక్క గోల్ కోసం నేను ఇంత మంచి కలెక్షన్లు తెప్పించి ఇంత తగ్గించి ఇచ్చేస్తున్నాను మన సబ్స్క్రైబర్స్కి. నా గోలు 50K అవ్వాలి, 50K అవ్వాలి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచి కలెక్షన్లు రీజనబుల్లో ఇవ్వాలని నా గోలు అది. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని వాచ్ చేయండి. మంచి కంటెంట్ ఉంటాయి ఐటమ్ నేను రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటాను.
సబ్స్క్రైబ్.
తప్పనిసరిగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా. ఓకేనా? సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోవద్దండి. కొత్త వాళ్ళు చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నారు. మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Thank you for watching. Bye bye.